హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్ ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. మజ్జిగ పులుసు అందరం చేస్తాం, కానీ దాన్ని ఇంకొంచెం టేస్టీగా కావాలంటే మాత్రం ఈ రెసిపీని మీరు చూసేయాల్సిందే. సో కొంచెం హెల్తీగా బెండకాయలు యూస్ చేస్తాం. అక్కడక్కడ ఈ బెండకాయల టేస్ట్తో పాటు మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల చాలా బాగుంటుంది. ఉత్తిగా ఈ మజ్జిగ పులుసుతోనే రైస్ అంతా తినేస్తారు, అంత బాగుంటుందండి. మరి మీరు కూడా ట్రై చేయాలంటే రెసిపీని మాత్రం ఫుల్గా చూసేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది. మరి ముందైతే ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ఇట్లా ఒక 1 ఇంచు లేదా 2 ఇంచు బెండకాయల్ని ఈ ముక్కలు కోసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేయండి. లైట్గా ఉప్పు చల్లి ఫ్రై చేశారంటే బెండకాయలకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అంటే చప్పగా లేకుండా చాలా బాగుంటాయి. సో ఇవి మీడియం ఫ్లేమ్లోనే మెత్తబడి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసేయండి. ఈలోపు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 2 పెద్ద వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొద్దిగా జీలకర్ర, ఒక గుప్పెడు కొబ్బరి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని చక్కగా పుల్లగా ఉన్న మజ్జిగ అయితే బాగుంటుంది. సో ఇలా చూసారు కదా, బెండకాయలు మెత్తగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా చేశాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని చూసారు కదా, పెరుగులో ఇట్లా వేసేసేయండి, అంతే. సో మీకు ఇలా పెరుగులో వేయడం నచ్చకపోతే అక్కడ మనం బెండకాయలు వేయించినప్పుడే ఈ మిశ్రమాన్ని బెండకాయలతో పాటు కలిపినా సరే చాలా బాగుంటుంది. లేదు ఇలా చేసినా సరే సూపర్గా ఉంటుంది. సో ఆయిల్లో తాలింపులు వేసేసుకోండి. అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయమినపప్పు ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటాము. తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదే పోపులో మనం వేగిన తర్వాత స్టవ్ కట్టేసి మనం పెరుగు మిశ్రమం రెడీ చేసుకున్నాం కదా, ఆ పెరుగు మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసేయండి. సో వేడి అనేది ఉండాలి, కానీ మంట అయితే అవసరం లేదు. మంట హైలో పెట్టి కానీ మీరు వేసారంటే పెరుగు మనకి గడ్డ కట్టేసి అంత బాగోకుండా తయారైపోతుంది. సో ఇలా స్టవ్ కట్టేసి ప్యాన్ వేడిగానే ఉంటుంది కదా, ఆ వేడి సరిపోతుంది. లేదు అంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నా సరిపోతుంది. సో సాల్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మంచి రుచికరమైన మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.